అంటే యాభై రోజులైంది ఇప్పటికి. వాళ్ళు వంద రోజుల సమయం అడుగుతున్నారు, వంద రోజుల్లో అమలు చేస్తాం ఆరు గ్యారంటీలు అని. కానీ మీరు పదే పదే ఇంకా హామీలు అమలు కావట్లేదు, ఇంకా చేయట్లేదు అని విమర్శలు ఎక్కువగా చేస్తున్నారు.
లేలే
అంటే మీరు కొంచెం తొందరపాటు పడుతుంది, బీఆర్ఎస్ అధికారం పోయి ఆగలేకపోతుంది అనే విమర్శ మీపై వస్తుంది.
కళ్యాణ్, ఇప్పుడు మంచి క్వశ్చన్ ఇది. ఇన్ఫ్యాక్ట్ ఇది ప్రజలకు కూడా మేము క్లారిటీ ఇవ్వాల్సినటువంటిది. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది ఒకటైతే, ఇంకా కొన్ని హామీలు స్పెసిఫిక్ డేట్లు చెప్పారు. ఉదాహరణకు నేను ఇందాక చెప్పినట్టు డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము చెప్పారా లేదా? ఒకటి. రెండు, రైతు బంధు ఆ రోజు పదివేల రూపాయలు వేయడానికి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి ఆపివ్వడమే కాకుండా ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే పదివేలు, మేము వచ్చిన తర్వాత అయితే పదిహేను వేలు ఇస్తాము ఆగండి అన్నారు. మరి మీరు వచ్చారు, పదిహేను వేలు ఇచ్చారా? దీనికి వంద రోజులు లేదు కదా, మేము రాగానే పదిహేను వేలు ఇస్తామన్నారు. అందువల్ల మేము అడిగాం. మూడో విషయం, వడ్లు అమ్ముకోకండి, మేము వస్తున్నాం, రాగానే ఐదు వందలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటాము అన్నారు. పాపం రైతులు వడ్లు ఆపుకున్నారు కల్లాల మీద. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బోనస్ ఇవ్వలేదు, దానికి వంద రోజులు లేదు, రాగానే బోనస్ ఇస్తామన్నారు. అందువల్ల మేము అడిగాం. మూడు. నాలుగు, మీరు డిసెంబర్లో కరెంటు బిల్లులు కట్టొద్దు, మేము సోనియా గాంధీ గారే మీ కరెంటు బిల్లులు కడుతుంది అని మీరే కదా చెప్పింది.
అన్నారు.
ఇన్ఫ్యాక్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే నవంబర్ బిల్లు కూడా కట్టకండి, ఎవరన్నా బిల్లు అడిగితే నా పేరు చెప్పండి వెంకటరెడ్డి గారు చెప్పారు అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారు. అందువల్ల మీరే నవంబర్ అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, డిసెంబర్ అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మీరు చెప్పారు కనుకనే మళ్ళీ బిల్లులు ఎందుకు అడుగుతున్నారు, మీరు బిల్లులు కట్టొద్దని మేము ప్రజలకు పిలుపునిచ్చాం, because వాళ్ళు ఇచ్చినటువంటి హామీ. అదేవిధంగా మీరు గుర్తు తెచ్చుకుంటే పెన్షన్ పెన్షన్ విషయంలో కూడా ఏమన్నారు, మేము రాగానే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం ఆసరా అని వృద్ధులకు పబ్లిక్ మీటింగ్లో చెప్పారు. మరి డిసెంబర్లో మళ్ళీ రెండు వేల పెన్షన్ ఇచ్చారు, ఇప్పుడు జనవరిలో రెండు వేల పెన్షన్ ఇస్తా ఉన్నారు. దానికి వంద రోజులు చెప్పలేదు కదా. ఇప్పుడు ఈ ఐదు అంశాలు, బోనస్ కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, నాలుగు వేల పెన్షన్ కానీ, రైతు బంధు కానీ, కరెంటు బిల్లుల మాఫీ, దీనికి వంద రోజులు చెప్పలేదు. మీరు నవంబర్ నెలలోనే అమలు మేము కట్టొద్దని చెప్పిండ్రు, డిసెంబర్లో అమలు చేస్తామని చెప్పారు. ఇది మీరు చెప్పిన దాన్ని మేము గుర్తు చేసినామే తప్ప డిమాండ్ కూడా చేయలేదు. మేము మేము ఎంతసేపు మీరు ఇట్లా అన్నారు, దీని సంగతి ఏందని చెప్పి గుర్తు చేసే ప్రయత్నం చేశాం. కానీ దానికి వాళ్ళు ఏం చేస్తుండ్రు, మేము ఎప్పుడైనా వాళ్ళ హామీని మేము గుర్తు చేస్తే దబాయిస్తున్నారు. రైతు బంధు అడిగితే చెప్పుతో కొట్టండి అని ఒక మంత్రి గారు అంటారు. రైతు బంధు అడిగితే ఇంకా నేను నోటితో చెప్పలేకుండా ఇంకొక మంత్రి గారు ఆగుతలేదా అని చెప్పి మాట్లాడే విధంగా ఇంకొక మంత్రి గారు మాట్లాడారు. ఇంకా పైగా కేసులు పెట్టడము, దబాయించడము, ఇది వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ అసెంబ్లీలో కూడా మీరు చూసుంటారు, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అని మేము అసెంబ్లీలో ప్రశ్నిస్తే గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు ఆయన ఏమంటారు, అసలు నిరుద్యోగ భృతి ఇస్తామని మేము గ్యారంటీల్లో చెప్పలేదు, మేము ఎక్కడా చెప్పలేదు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆయన అబద్ధాలు ఆడేసినారు. అసలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ప్రియాంక గాంధీ గారు చెప్పారు, మీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. దాన్ని మీరు బ్లాటెంట్గా మేము చెప్పలేదని అసెంబ్లీ సాక్షిగా ఉప ఉప ముఖ్యమంత్రి గారు చెప్పి దాటవేస్తే మేము చూస్తూ ఊరుకోవాలా? సరే, మీకు వంద రోజుల టైం ఉంది, we will wait, no problem.
Okay.
కానీ మిగతా అంశాలు ఏవైతే స్పెసిఫిక్గా మీరు డేట్లు చెప్పారో దాని గురించి మేము ప్రజల పక్షాన్ని అడుగుతున్నాం. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం కూడా నేను Ten TV ద్వారా ప్రజలకు, ప్రభుత్వం దృష్టికి కూడా తేవాలనుకుంటున్నది ఏంటంటే, ఇప్పుడు ఏమవుతుందండి, ఫిబ్రవరి రెండవ వారమో మూడో వారమో పార్లమెంట్ ఎలక్షన్లో కోడ్ వస్తుందని చెప్పి అందరూ చెప్తున్నారు. సో ఇప్పుడు ఏమైంది, కోడ్ వస్తే మరి కోడ్ మధ్యలో మీ వంద రోజులు నిండుతాయి.
అవును.
వంద రోజులు మీ అప్పర్ సీలింగ్ అండి. యాభై రోజుల్లో చేయొద్దని ఏం రూల్ లేదు కదా, ముప్పై రోజుల్లో చేయొద్దని నిబంధన ఏం లేదు కదా. మీ మార్చి పదిహేడో తేదీకి కాంగ్రెస్ పార్టీ అన్న వంద రోజులు నిండుతాయి. మార్చి పదిహేడు మార్చి పదిహేడు అంటే ఏమవుతుంది, అప్పుడు పార్లమెంట్ ఎన్నికల సమయం. మేమేమంటున్నాము, మీరు జీవోలు ఇప్పుడు ఇవ్వండి, అమలు మార్చి పదిహేడు నుంచే చేయండి, కావాలంటే వంద రోజులు నిండినాకనే చేసుకోండి. ఇప్పుడు జీవోలు ఇవ్వండి, ఎందుకంటే ఎన్నికలు జరిగే సమయంలో వడ్లు వస్తాయి. ఆ వడ్లకు మీరు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి కదా, వానకాలం ఇవ్వలేదు, అట్లీస్ట్ యాసంగి కన్నా ఇవ్వండి. నాలుగు వేల పెన్షన్ ఇవ్వడానికి దరఖాస్తులు అయితే అవసరం లేదు. ఆల్రెడీ రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళకు రెండు వేలకు బదులు నాలుగు వేలు ఇవ్వచ్చు కదా. మా కేసీఆర్ గారు రెండు వందలున్న పెన్షన్ను పదంతలు పెంచి రెండు వేలు ఇచ్చాం. మీరు రెండు వేలను డబులే, పదంతలు కూడా కాదు, మీరు డబుల్ చేసి నాలుగు వేలు ఇవ్వడానికి ఏ అడ్డంకి ఏ దరఖాస్తు లేదు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఇవ్వండి అంటున్నాం. So my demand through ten T V, మీరు వంద రోజుల్లో చేస్తామన్నారు కదా, ఆ పదమూడు హామీల మీద ఆల్రెడీ స్పెసిఫిక్ డేట్లు ఇచ్చినారో వాటికి జీవోలు, క్యాబినెట్ నిర్ణయాలన్నీ, విధానపరమైన నిర్ణయాలు ఇప్పుడు తీసుకోండి. రేపు ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల ముందు కోడ్ వచ్చిందని చెప్పి మీరు దాటవేస్తే ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉండదు.
అంటే అది.